Welcome to SREE G.V MART furniture and home needs, Mahindra street, Guntakal. మా లక్కీ డ్రాక్ అయితే మంచి స్పందన కనిపించింది. చాలా మంది మా కస్టమర్స్ గుంతకల్ మరియు పక్క ఊళ్ళ నుండి వచ్చి లక్కీ డ్రా కూపన్ వేసినారు. మీకు మరొకసారి రిమైండ్ చేయటం ఏమిటంటే, 1.8.25వ తేదీ శుక్రవారం సాయంత్రం 5 గంటల వరకు అయితే లక్కీ డ్రా బాక్స్ లో మీరు కూపన్స్ వేయవచ్చు. మీ అదృష్టాన్ని ఒకసారి పరీక్షించుకోవచ్చు. సో మా కస్టమర్స్ అయి ఉండి మీరు వేయకపోతే చాలా చాలా మిస్ చేసుకున్నట్లు అవుతుంది. ఇది మా తొలి లక్కీ డిప్ కావున లక్కీ ఛాన్స్ లో మంచి గిఫ్ట్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. గుర్తుంచుకోండి, లక్కీ డిప్ గిఫ్ట్ కూపన్ వేసే సమయం 1.8.25 శుక్రవారం సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే. 1.8.25 శుక్రవారం సాయంత్రం 6 గంటలకు గిఫ్ట్ కూపన్ డ్రా తీస్తాము. ప్రతి ఒక్కరూ మిస్ చేసుకోకున్నట్టుగా అందరూ రాగలరు. గిఫ్ట్ కూపన్స్ ఎవరైతే వేస్తున్నారో మా కస్టమర్స్ అందరూ మా ఛానల్ యూట్యూబ్ మరియు ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అయి ఉండాలి. మరియు మీరు తీసుకున్న ఐటమ్ పేరు కామెంట్స్ లో రాసి ఉండాలి. వారికి మాత్రమే గిఫ్ట్స్ ఇవ్వబడును. 1.8.25 శుక్రవారం సాయంత్రం 6 గంటలకు అందరూ కలుద్దాం. Thank you very much.